హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు మా ఇంట్లో సంక్రాంతి ఎలా చేసుకున్నామో చూ చిన్న వీడియో పెట్టి చేశానండి. నాకు అసలు హెల్త్ బాగాలేదు, ఫీవరు ఉంది బాగాను. అయినా మరి సంవత్సరానికి ఒకసారి కదండి, పెద్దలు తలుచుకొని చేసుకుంటాం మేము ఈ పండగ. అందుకని కొంచెం ఓపిక చేసుకొని చేస్తున్నానండి. ముందుగా స్టవ్ అది నిన్నే క్లీన్ చేసాము, మళ్ళీ ఒకసారి తడి క్లాత్ తుడుచుకున్నానండి. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఒక కప్పున్నర పెసలు పెట్టుకున్న వేసి అవి సిమ్ సిమ్లో డ్రై రోస్ట్ చేయాలండి. పెసల్ని బూరెలు వండుతాం మేము పండక్కి, మేము పెసల బూరెలు చేస్తాము. ఇది తినలేని మన కోసం అని మరి శనగపప్పు బూరెలు వేరేగా వండుకుంటారండి. కానీ నేను ఇంక వేరే ఏం వండడానికి నాకు ఓపిక లేదు అసలు. అందుకే పెసల బూరెలు ఒకటే వండాను. ఎవరు తినరండి పెద్దగా ఇంట్లో బూరెలు అవిని. అవి మళ్ళీ వేగిన తర్వాత ఇలాగ గిన్నెలో వేసుకొని పెట్టాను. కానీ అంతకీ ఉడకటం లేదని మళ్ళీ తీసి కుక్కర్లో పెట్టేశానండి. రెండు విజిల్లు పెట్టాను కుక్కర్లోని. కుక్కర్లో పెడితే ఉడికిపోయింది తొందరగానే. అయితే ఆ నీళ్ళు కూడా వడకట్టిన తర్వాత నీళ్ళు పారేయనవసరం లేదండి. ఆ నీళ్ళతో చారు చేసుకుంటే చాలా బాగుంటుంది, పప్పుచారులా ఉంటుంది అచ్చం. వాటిని ఇలా గిన్నెలో వేసి, నేను ఈ మధ్య ఈ రోకలు కొన్నానండి. రోలు తీయలేదు బయటికి, లోపల స్టోర్ రూమ్లో పెట్టేశారు రోలు. రోలు తీసిన తర్వాత అప్పుడు అందులో దంచుకుంటే బాగున్ను. రోలు లేదు, ముందు గాజు గిన్నెలో పెట్టిన భయం వేసింది, అక్కడ గాజు గిన్నె చిరిగిపోద్దో అని. అందుకే తీసి మళ్ళీ స్టీల్ గిన్నెలో వేసానండి. అన్నీ ఇలాగే డబల్ పనులు అయిపోయాయండి ఈరోజు. ఏది సిం సింపుల్గా అవ్వలేదు. నాకు హెల్త్ బాగాలేదు, దానికి దీనికి సరిపోయింది. కొంచెం అవి నలిగిన తర్వాత పెసలు దాంట్లో బేనే నలిగిపోతాయండి. అందులో కొంచెం బెల్లం వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, పలచగా అయిపోద్ది మళ్ళాను. మేము దీన్ని పాకం పట్టడం అది చేయమండి, ఇలాగే చేస్తాము. దేవుడి మాలకి పెద్దలకి కం బట్టలు పెట్టుకుంటామండి. ఈవేళ ఇంట్లో చనిపోయిన పెద్దలు ఉంటారు కదండి, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి తలుచుకొని ఈరోజు మేము ఇలాగా వాళ్ళకి చేసి బట్టలు పెడతామండి సంక్రాంతికి. మాకైతే సంక్రాంతి ఇలాగే చేసుకుంటామండి ఎప్పుడును. నాకు ఏదో తెలిసిన మటుకు చేస్తుంటానండి అంతే, నాకు ఏం పెద్దగా తెలియదు ఏం చేస్తారు ఏంటన్నదిని. సంక్రాంతికి పెసల బూరెలు వండి ప కొత్త బియ్యం వస్తాయి కదండి, కొత్త బియ్యంతో పరమాన్నం వండుతాము. పరమాన్నం వండి కలగూర వండుతామండి, అన్నం వండుతాము, చప్పడపప్పు పెడతామండి. ఇంకా ఓపికంటే గారెలు అవి వండుతారండి చాలామంది. కానీ ఇంకా అసలు నాకు ఇవి చేసేటప్పటికే చాలా నీరసంగా అనిపించింది ఒంట్లోనే. అందుకే ఇంకేం చేయలేక సింపుల్గా ఇలా చేశాను. మా పాప కొద్దిగా హెల్ప్ చే హెల్ప్ చేసింది. మా వారేమో బట్టలకు పసుపు రాసి బొట్లు పెట్టడం అవి మా వారు చేశారండి. ఆ ఇద్దరు హెల్ప్ చేయబట్టి ఇవాళ ఆ మాత్రమైన పని చేయగలిగాను నేను. అసలు హెల్త్ బాగోట్లేదండి ఈ మధ్య అసలు. అలా దంచుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి దంచుకోవాలండి. దంచుకున్నాక చిన్న ఉండలు చేసి పక్కన పెట్టుకోవడమేనండి. మరి ఒకవేళ బెల్లం ఎక్కువ పలచగా అయిందనుకోండి, స్టవ్ మీద పెట్టుకొని కొంచెంసేపు ఉడకబెడితే గట్టిగా అయిపోద్ది. ఆరిన తర్వాత అప్పుడు మనం ఉండలు చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ మరి బెల్లం స్వీట్ ఎక్కువ ఉన్నా కూడా తినలేమండి. ఇవి అసలు ఎక్కువ పట్టదు బెల్లం ఇందులోనే. అలా ఉండలు చేసి పెట్టుకోవడమేనండి అన్నీని. ఈ లోపల నేను పప్పు బియ్యం రాత్రి నానబెట్టేసానండి. ఒక గ్లాస్ పప్పుకి గ్లాసున్నర బియ్యం నానబెట్టాను. అది గ్రైండర్లో వేసి రుబ్బేసానండి.
ముందుగా ఇలా చిన్న ఉండ అగ్నిదేవునికి చూపించి స్టవ్కి స్టవ్కి వెనక వైపు వేసేస్తానండి. ఆ తర్వాత నుండి బూరెలు వేసుకోవడం అనమాట. అలాగా ఆ ఉండలలో ఉండలు చేసాం కదండి, దాన్ని ఆ రుబ్బులో వేసుకొని తీసి వేయాలి. ఈ అంటే ఈ బూరెలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి. అంటే ఎక్కడైనా సోప్ అంటుకోలేదంటే అనుకోండి, దానికి బూరు చీరేస్తుందండి. చీరేసిందంటే మొత్తం ఆయిల్ అంతా నల్లగా అయిపోద్ది, పాడైపోద్ది, మొత్తం బూరు లోపలంతా బయటకు వచ్చేస్తుంది. అందుకే ఒక దగ్గర దగ్గర కూడా వేయకూడదండి, వెడల్పు పైన ఉండాలి దీనికి. దూరం దూరంగా వేసుకోవాలి. అలాగనే పలచగా ఉంటే తోపు ఎక్కడ చీరేస్తుందని చక్కగా పెట్టేశాను. అందుకే పెద్ద పెద్ద బూరెలు అయిపోతున్నాయి అవి. మళ్ళీ చూడడానికి అంటే పెద్ద బూరెలు అనుకోండి ఎక్కువ తినలేము, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ కొంచెం పలచగా చేసినా బాధేనండి, మరి పలచగైనా బూరు చీరేస్తుంది. అందుకని చెప్పి కొంచెం గిన్నెలోకి మళ్ళీ వేరేగా తీసుకొని దాన్ని నేను దాంట్లో కొద్ది నీరు కలిపి వేసి చూశాను, సరిపోయింది. అలాగా ఇంకా ఆ కన్సిస్టెన్సీలోనే నేను అలాగ బూరెలన్నీ వేసేసానండి. ఎక్కువ చేయలేదండి, ఒక పదహారు పదిహేడు అయ్యాయండి బూరెలు, అంతే, ఎక్కువ చేయలేదు. తిన్నోళ్ళు ఎవరు లేరండి. మా పాప అయితే బూరెలు తినదు, మా పెద్ద పాప ఉంటే తింటుంది, పెద్ద పాప లేదు, చిన్న పాప తినదండి బూరెలు అయ్యిని. మా వారు నేనే కదా తినాలి, అందుకని చెప్పి తక్కువే చేశానండి బూరెలు ఈసారి. ఇంకా అసలు కప్పు వేసి సరిపోను, కప్పున్నర వేసేసాను నేను, అవి అయినా కూడా ఎక్కువ అయిపోయినాయి. ఈ మిగతా బూరెలన్నీ ఇలా వేసుకున్నాను. మా పాప కుట్టు బూరెలు వేస్తానండి. అదే పునుకులు అంటుకుంటాం కదండి మనం, పునుకుల్లాగా ఉంటాయి, అలాగా వాటిని మేము ఉట్టు బూరెలు అంటాం అనమాట. ఆ ఉట్టు బూరెలు వేస్తామండి మా పాపకి, అవి తింటుంది మా పాప. మాకేమో ఈ బూరెలు ఉంటాయండి. పరమాన్నం చేశానండి, కొంచెం కొత్త బియ్యం పరమాన్నం, చప్పడపప్పు వండాను, కలగూర వండానండి. ఇదైంది అంతే, సింపుల్గా చేసుకున్నామండి, ఇంకేం హడావిడి పడలేదు. నేను పాజిటివ్ వచ్చిందేమోనని చాలా కంగారు పడ్డానండి, కానీ <clears throat> దేవుడి దయ వల్ల పాజిటివ్ రాదని అనుకుంటున్నాను. ఫీవర్ అయితే తగ్గింది కానీ కోల్డ్ బాగుందండి. కొంచెం టైం పడుతుంది నీరసం తగ్గడానికి, నీరసం బాగుంది. మీ ఊర్లో ఎలా చేస్తారండి సంక్రాంతి? మా మాకు చేస్తారు కానీ మేమైతే చిన్నప్పటి నుండి మా అమ్మాళ్ళు ఇలాగే చేసేవారండి. అమ్మాలను చూసి నేర్చుకోవడమే. నాకు అసలు మాకు ఎలా చేస్తారో తెలియదండి ఏ పండుగలు కూడా, ఎందుకంటే మా అత్తగారు వాళ్ళు ఎవరు లేరు కదా. చెప్ మా పెళ్ళికి ముందే చనిపోయారండి మా అత్తగారు. అందువల్ల మాకు పండగలు అవి మా ఇంట్లో ఎలా చేస్తారనేది చెప్పేవాళ్ళు కూడా ఎవరు లేరు ఇంట్లో మాకు. అందువల్ల నాకు నాకు తెలిసినంత వరకు అమ్మాళ్ళ ఇంట్లో చూసినట్టుగా నేను అలా చేసేస్తుంటాను అనమాట అన్ని పండుగలను. ఇక మా పాపకి ఇలా ఉట్టు బూరెలు వేసేస్తానండి. ఉట్టు బూరెలు వేసి వేగిన తర్వాత తీసేసి మా పాపకి ఇచ్చేస్తే మా పాప తినేస్తుంది. మా పాపకి చాలా ఇష్టమండి ఉట్టు బూరెలు. అది తీసి పక్క పొయ్యి మీద పెట్టానండి, లేట్ అయిపోతుంది వంట. కూర ఒకటే ఉండిపోయింది, కూర పెట్టానండి పొయ్యి మీద. ఇది మాది కలగూర అంటామండి.
ఉల్లికాళ్ళు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఆవాలు, నూనె వేసి వేపుతున్నాను. ఇవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కోసి వేసానండి. ఇంకా అసలు లేట్ అయిపోతుంది అనేసి ఇంకా కంగారు కంగారుగా చేస్తాను అన్నమాట లాస్ట్లో కూరని. ఇంకా టమాటా ముక్కలు కోసేసి అవి కూడా వే కొంచెం ఇలా వేగిన తర్వాత కాయగూరలు అన్ని రకాల కాయగూరలు వేస్తామండి. కొత్త కాయగూరలు దిగు పంట వచ్చినవి వేస్తారు, అన్నీ వేస్తారు అనమాట. గుమ్మడికాయ, అరటికాయ, వంకాయ, చిక్కుడుకాయ, ఇంకా ఎర్రదుంప, పెండలము, చాలామంది ఇంకా ఇంకా చాలా రకాలు వేసుకుంటారండి. చీమదుంపలు కూడా వేసుకుంటారండి చాలామంది. చామదుంపలు ఇవిని ఇవి తెచ్చారు మా వారు. ఈ కాయగూరలన్నీ కలిపి అలా ముక్కలు కోసి ఉంచుకొని వాటిని అలా వేసేసుకోవడమేనండి. వేసి సాల్ట్ వేసి ఒకసారి కలిపేసామంటే ఇంకా వంకాయ అది ఉంటుంది కదండి, కండ్రెక్కదు. దాని మీద కొంచెం కారం చల్లేసి మూత పెట్టేస్తే కూర దానంతట అదే అయిపోద్దండి. మనకి ఇంకేం పని ఉండదు దాని మీద. కొంచెం మనకి మీ కారానికి టేస్ట్ తగ్గట్టుగా. కానీ ఈరోజు చేసుకున్న కూర చాలా రుచిగా ఉంటుందండి. మామూలుగా మనం డైలీ కూడా చేసుకోవచ్చు, కానీ ఈరోజు చేసే కూర రుచి ఆ రోజు రాదండి, ఎందుకో తెలియదు మరి నాకు. ఇంకా అలా సిమ్లో పెడితే కూర అయిపోతుంది. మేము దీపం పెట్టడానికని ప్రమిదల్లో పెట్టమండి ఈరోజు, ఇలా చెంబులో పెడతాము. ఇలా సగం వరకు నీళ్ళు పోసుకుంటామండి, మిగతా సగం వరకు ఆయిల్ వేస్తాము. ఆయిల్ వేసి అందులో పెద్ద ఒత్తి వేసి తిలికి తిలికి అంటారండి దీన్ని. చుట్టూరా పసుపు బొట్లు పెట్టి కుంకుమ పసుపు కుంకుమతో బొట్లు పెట్టి దాని మీద దాన్ని మేము దేవుడి వల్ల వెలిగిస్తాం అన్నమాట. కొత్త బియ్యం పోస్తాం, పల్లెల్లో కొత్త బియ్యం వేసి దాని మీద ఈ చెంబు పెట్టి అది వెలిగిస్తామండి మేము. దాన్ని తిలిక అంటారు. ఒక్కొక్కసారి మూడు రోజుల వరకు వెలుగుతుందండి తిలిక. ఒక్కొక్కసారి ఆయిల్ తక్కువ వేస్తే ఒక రోజులోన కొండెక్కిపోద్ది, లేదంటే మటుకు ఒక మూడు రోజుల వరకు, రెండు మూడు రోజులు వెలుగుతుందండి. మా వంటలన్నీ అయిపోయాయండి, ఆల్మో అన్నీ కంప్లీట్ అయిపోయింది, వంట పని అయిపోయింది. ఇంక దేవుడి మనకు అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ఇవాళ మా చెట్లకి చాలా చామంతి పూలు అయిపోసాయి. ఈసారి ఒక్క పువ్వు కూడా కొనలేదండి, అన్ని ఇంట్లోవే. ఏటేటువంటి చూడండి. బూర్లండి ఇవి, చ ఇటు బూర్లండి. ఇది కలగూర అండి, ఇది పరవన్నం అండి, ముద్దపప్పు అండి. పండగ కాదు కానీ చాలా పని ఉందండి. ఇది అన్నము, వైట్ రైస్. చాలా పని ఉందండి. నాకు హెల్త్ బాగాలేదు కదా, వాయిస్ సరిగా రాకపోతే ఏమనుకోకండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎనభై ఏడు మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఇక ఇలా భోజనం పెట్టామండి దేవుడి వాళ్ళని. అలా కొత్త బియ్యం పోసి తిలికి వెలిగించామండి. అలా వెలిగిస్తామండి. మా చెట్టు పువ్వులండి ఇవన్నీ. ఈ సంవత్సరం అయితే పువ్వులు ఒక్కటి కొనలేదండి. ఈ మొత్తం అన్నీ ఈసారి పూజకి మా మొక్కల నుండి వచ్చిన పువ్వులేనండి అన్నీని.
ఎలాగో ఓపిక ఉన్నంత వరకు ఇలా చేసుకుని ఇగో బట్టలండి ఇలా పెడతాం. పేరు పేరున పేరు చెప్పి పెడతామండి. భార్యాభర్తలకి పెట్టి ఒక అరటి పండు మధ్యలో పెట్టామంటే అది అది వాళ్ళకి ఒక సెట్ లాగా ఉంటుందన్నమాట. అలాగ అందరివినమాట. మా ఇంట్లో మా మా ఆయనగారు అలా నానమ్మ, తాతయ్య, అమ్మమ్మ, నాన్న, తాతయ్య వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు చనిపోయారండి. వాళ్ళ చిన్నాన్నగారు ఒకరండి. అందరివి కలిపి అలా పెట్టాం. చాలా thanks అండి వీడియో చూసినందుకు.